నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారికి ఏ విషయంలో ప్రతికూలంగా ఉంటుంది, ఏ విషయంలో అనుకూలంగా ఉంటుంది, మరి ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందామండి. మరి ఇక ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ముందుగా మనకి ఈ మార్చ్ మంత్లోకి అడుగు పెట్టాం కాబట్టి మార్చ్ మంత్లో ఉన్నటువంటి పర్వదినాలు ఏంటో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి ఇది ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఇందులో మనకి రెండు ముఖ్యమైన పండుగలు ఉంటాయండి. ఒకటి హోళీ పండుగ స్టార్ట్ అవుతుందండి, మనకి పౌర్ణమి రోజు వస్తుంది. తర్వాత మనకి అంతే ఇయర్ ఎండ్ అనుకోవాలి మనం, దాంతో ఉగాది పండుగ వస్తుందండి. సో ఉగాది కూడాను మనకి మార్చి థర్టీ అవుతుంది కాబట్టి ఇంకా అక్కడ నుంచి మనకి కొత్త ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. ఈ క్యాలెండర్ అంతా వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇది కాకుండా ఈ రోజుల్లో మనకి శుక్రమౌఢ్యం కూడా ఉందండి. మార్చి ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ ఒక టెన్ డేస్ ఉంటుంది అనమాట. ఈ టెన్ డేస్కి పుణ్యకార్యాలు చేయడానికి నిషిద్ధం. అంటే ఏంటి, మనకి అక్షరాభ్యాసం చేసుకోవాలన్నా కానీ, అన్నప్రాసన చేసుకోవాలన్నా, గృహప్రవేశాలు ఇలాంటి వాటికి చేయడానికి అంత అనుకూలమైన టైం కదా. ఆ టెన్ డేస్ వదులుకొని మళ్ళీ తర్వాత చేసుకోవచ్చండి.
సురేష్ బాబు గారు, మనం వృషభ రాశి వారిని చూసినట్లయితే కనుక ఈ మార్చ్ మాసం మొత్తం కూడా వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తారా?
వృషభ రాశి కనుక చూసుకుంటే ఈ మార్చి మంత్ ఎలా ఉంటుందంటే, ఇందులో నక్షత్రాలు కనుక మనం ఫస్ట్ చూసామనుకోండి, ఇందులో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు అంతా మనకి వృషభ రాశిలో ఉంటాయండి. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ అన్న అక్షరాలు కూడాను మనకి వృషభ రాశిలో ఉంటాయండి. మనం ఇంతే కాకుండా మనకి గ్రహ స్థితిని గట్టి మనం మనం కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు మీనరాశిలో ఉన్నారండి. తర్వాత బుధుడు, శుక్రుడు ప్లస్ అక్కడ రాహుతో కలిపేసి వాళ్ళు ఆల్రెడీ మీనరాశిలో ఉన్నారండి. అంతేకాకుండా కుజుడు వీళ్ళకి మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారండి. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి సూక్ష్మంగా చెప్పాలంటే లఘు లఘు గోచారం అంటారు అనమాట. ఇందులో మనకేంటంటే న్యూస్లో హెడ్లైన్స్ లాగా వెరీ సింపుల్గా మనం ముందుగానే సమరీ లాగా తెలుసుకోవచ్చు. ఇందులో సూర్యుడు క్రియాఫలం అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఏదైనా పని చేస్తే అందులో లాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మారిన తర్వాత విత్త లాభం అంటే ధనం రావాల్సిన అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ధనం కూడాను యాక్చువల్గా రావాలి అనుకున్నది రాగిపోకుండా దూరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అంటే డిలే అవుతుంది అనమాట. అంతేకాకుండా పుష్టిం అభయం, ఓవరాల్గా చెప్పాలనుకుంటే వీళ్ళు పుష్టిగా ఉంటారు, అభయప్రదంగా ఉంటారు. సో వృషభ రాశి కనుక చూసుకుంటే ఓవరాల్గా మనకి వీళ్ళు పుష్టిగా అభయప్రదంగా ఉంటారు. అంటే ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనం కూడా ఖర్చు అవకాశం ఎక్కువగా ఉంది. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే వీళ్ళకి లెవెన్త్ హౌస్లో సూర్యుడు ఉన్నారండి. ఇది మంచిదండి, ఉన్న ప్లేస్మెంట్ చాలా మంచిది. మనకేం చెప్తారంటే మహర్షులు సంస్కృతంలో అర్ధచ్చ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్యం మాధుర్య భుక్తిచ్చ లాభే ఏకాదశే రవో అని చెప్తారన్నమాట. పదకొండులో కనుక రవి ఉంటే ఏమవుతుంది అంటే అర్థం ప్రకారంగా చాలా బాగుంటుంది. మనీ ప్రకారంగా స్వకులాచార, వాళ్ళు ఇంట్లో ట్రాడిషన్గా పండగలు చేయటం, ఫెస్టివల్ చేయటం, ఇలాంటి వాటికి ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటారు. ఓవరాల్గా ఇంట్లో కనుక చూసుకుంటే ఉత్సవం వాతావరణం బాగుంటుంది. అంతేకాకుండా మీ నిత్య మాధుర్యచ్చ, చక్కగా భోజనాలు అవన్నీ చేసేసి స్వీట్స్ అవన్నీ తినే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక మంచి కాంబినేషన్ అని చెప్పుకోవాలి వృషభ రాశి వాళ్ళకి మార్చ్ మంత్. అయితే కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. మనకి సి లెవెల్ పీపుల్ అంటారు, మనకి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, లేదంటే కొంతమంది పొలిటికల్ పొలిటికల్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, లేదంటే బిజినెస్ చేసేవాళ్ళు, హై ఫై బిజినెస్లు చేసేవాళ్ళు, వీళ్ళకి స్ట్రాటజీ అంటారండి. వీళ్ళకి ఈ స్ట్రాటజీలు ఫ్రేమ్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్కి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా దీర్ఘకాలిక ప్రణాళికలు అంటారు చూడండి, అవి రచించేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును. అవును.
ఒక్క టెన్ డేస్ పోస్ట్ పోన్ చేస్తే చేస్తే బాగుంటుంది. మార్చి ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ ఈ పీరియడ్ చాలా సెన్సిటివ్ పీరియడ్, ఇది వదిలేసి చేస్తే బాగుంటుంది. లేదా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని ఆ స్ట్రాటజీస్ ఫ్రేమ్ చేస్తే చక్కగా రిజల్ట్ వచ్చే అవకాశం, అంటే ప్రాపర్ క్లారిటీ వస్తుంది వాళ్ళకి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది. తర్వాత మార్స్ కుజుడు కనుక మనం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి అంత పొజిషను మంచి ప్లేస్లో లేరు అని మనం చెప్పుకోవాలన్నమాట. ఈ టైంలో ఏమవుతుందంటే వీళ్ళకి సెకండ్ హౌస్లో ఉండి ఫిఫ్త్ హౌస్ నైన్త్ హౌస్ చూడటం వల్ల కొన్ని విషయాల్లో మనీ కోల్పోయే అవకాశం, భయపడే సిచ్యువేషన్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి వీళ్ళ స్వయం కృతాపరాధం అంటారు. అంటే వీళ్ళంతా వీళ్ళే సమ్ మిస్టేకులు చేసి రావాల్సింది పోగొట్టుకుంటారు. ఎలా అంటే అసత్వం అంటే శారీరకంగా బలం తగ్గిపోయి ఉండటం, సతతం క్లేశ ఏదో ఒక దాని గురించి బాధపడి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సర్వకార్య వినాశనం, ఏదైనా కనుక పని చేస్తే అందులో రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడే అవకాశం అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సదా దుర్జన సేవ సంపర్క భీతి, ఈ టైంలో వీళ్ళు బ్యాడ్ కంపెనీ అని చెప్తారు. ఓకే, ఫ్రెండ్స్తో తిరగటము, అనవసరంగా వృధా ఖర్చులు తిరగటము, ఇవన్నీ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు కొంచెం ఎడిక్ట్గా అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. టూ మచ్ గ్యాంబ్లింగ్ ఆడటం కానివ్వండి, లేదంటే ఎక్కువగా ఇవన్నీ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా భీతి చెందుతుంటారు, భయపడుతూ ఉంటారు. అయ్యో చేసాము, అనవసరం చేయకుండా ఉండాల్సిందే, ఇది చాలా అనవసరం టైం అంతా స్పెండ్ చేసుకున్నాము, డబ్బు అంతా పోయింది ఏంటి అని ఇలా మదనపడే టైం అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అయితే శుక్రుడు మరల వీళ్ళకి చాలా యోగ్యతనిస్తున్నాడండి. శుక్రుడు వచ్చేటప్పటికి ఎలా యోగ్యతనిస్తారంటే పుష్టిం కాంతిం తదా కీర్తిం మిష్టసిద్ధి కార్య సాధకం క్షీరాన్న భోజనం కుర్వచ్చ శుక్ర ఏకాదశే ఫలం. అంటే పదకొండో ఇంట్లో వీళ్ళకి యాక్చువల్గా లెవెన్త్ హౌస్లో నాలుగు గ్రహాలు ఉన్నాయండి. ఒక రకంగా లెవెన్త్ హౌస్లో ఎన్ని గ్రహాలు ఉన్నా అంత వీళ్ళకి మంచిది అని చెప్తారు మన జ్యోతిష శాస్త్రంలో. ఒక రకంగా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పుకోలేదు. అంటే వచ్చే బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి వీళ్ళు అనుభవించే దానికంటే కూడా ప్రతికూల పరిస్థితులు. వీళ్ళకి ఏమవుతుంది, పదకొండు ఇంట్లో ఉంటే శుక్రుడు ఉంటారు, పుష్టిగా ఉంటారు, కాంతివంతంగా ఉంటారు, ఇష్టకార్య సాధకం, అనుకున్న పనులన్నీ చక్కగా చేసేసుకుంటూ ఉంటారు.
చక్కగా నెరవేరుతాయి.
క్షీరాన్న భోజనం చక్కగా ఫుడ్ అంతా మంచిగా తినేసి అన్నిట్లో జయప్రదంగా ఉంటుంది. ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, చిల్డ్రన్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళని వాళ్ళ మీద అశ్రద్ధగా ఉండకుండా వాళ్ళని వదిలేయకుండా అలా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అందులో ఇది కొంచెం ఎగ్జామ్స్ టైం కదండి, పిల్లలతో వీళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో వాళ్ళకి హెల్త్ విషయంలో చూసుకోవాలి. తర్వాత కొంచెం గైడెన్స్ ఇవ్వాలి, ఇలా ప్రజెన్స్ ఎక్కువ ఉండాలన్నమాట. ఇట్లా పిల్లల విషయాల్లో కొంచెం కేర్గా తీసుకుంటే అది చాలా యూజ్ అవుతుందండి. వీళ్ళు నెగ్లెక్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది.
మరి మనం ఈ నక్షత్రాల వయసు చూసినట్లయితే గనక మీరన్నట్టు ఈ అంగగోచారం కాన్సెప్ట్ త్రూగా ఏ ఏ నక్షత్రం వారికి ఎలా ఉందో తెలియజేస్తారా వృషభ రాశిలో?
మనం మనం కనుక నక్షత్రాలు చూసుకున్నాం అంగగోచారం ఈ కాన్సెప్ట్ మన మహర్షులు ఇచ్చారండి. ఇందులో మనకి సూర్యుడు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు, కుజుడు, వాళ్ళు ఇచ్చే ఒక స్థితిని బట్టి మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అందులో కృతికా నక్షత్రం వాళ్ళకి సౌఖ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, లాభప్రదంగా ఉంటారు. ఇవంతా పాజిటివ్, చాలా బాగుంది. ఛాలెంజెస్ ఎక్కడ ఉంటాయి అంటేనండి, కలహము, దేహ పీడనం, అంటే గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా కొంచెం హెల్త్ విషయంలో కొంచెం ఏమంటారు ఉత్సాహం లేకుండా నీరసంగా ఉండటం, ఇలాంటి ఉండే అవకాశం, చిన్న చిన్న కాంప్లికేషన్స్ ఉంటాయి.
చిన్న చిన్న హెల్త్ కాంప్లికేషన్స్,
తర్వాత మనకి రోహిణి నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి ఒక్క విషయం కేర్ఫుల్గా ఉండాలి, రెండు విషయాలు కేర్ఫుల్గా ఉండాలి. రెండు విషయాలు చాలా బాగుంది. ఒకటి క్షేమంగా ఉంటారు, రెండోది పరవాసము, వీళ్ళు వేరే ఊరు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ కొన్ని రోజులు స్టే చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకారంగా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కానివ్వండి, లాంగ్ ట్రావెల్ చేసే వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. కలహము, దేహ పీడనం, వీళ్ళు కూడాను అన్నదమ్ముల విషయాల్లో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఆ విషయాన్ని కొంచెం గమనించుకోవాలి. మృగశిర నక్షత్రం వాళ్ళకి దేహ పీడనము, కలహము ఇవి రెండు వచ్చేటప్పటికి ప్రతికూలంగా ఉంటాయి. అనుకూలంగా ఏముంటుందంటే పరవాసము, వస్త్రలాభం, షాపింగ్ చేసేస్తారు. అంతేకాకుండా పరవాసము వేరే ఫారిన్ వెళ్ళటం కానివ్వండి, లాంగ్ ట్రావెల్ చేసేవాళ్ళు కొంతకాలం ఉన్న ఊళ్ళో కాకుండా దూరం వెళ్ళి అక్కడ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంతేకాకుండా రోహిణి నక్షత్రం వాళ్ళకి కార్యహాని, ఏదైనా కనుక పని చేస్తే అందులో వీళ్ళకి నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మృగశిర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం, అప్పటిదాకా కొంచెం ఇంట్లో కంఫర్టబుల్గా లగ్జరీగా ఉంటే ఏసీ పని చేయకపోవటమో, కూలర్ పని చేయకపోవటమో, లేదంటే కారు వాళ్ళకి సపోర్ట్ చేయకపోవటం, చిన్న చిన్న విషయాల్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
చిన్న చిన్న ఇబ్బందులు ఎదురుతాయి.
కృతికా నక్షత్రం వాళ్ళకి, ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి పునర్వసు, ఈ పర్టికులర్గా కృతికా నక్షత్రం వాళ్ళకి మైల్డ్ ఫీవర్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. గ్యాస్ట్రైటిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ గ్యాస్ట్రైటిస్తో చెస్ట్ పట్టినట్టు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అందుకని ఈ ఈ నక్షత్రం వాళ్ళు కొంచెం ఎవరైనా హార్ట్ పేషెంట్స్ ఉంటే కొంచెం వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం ఉంది.
కేర్ఫుల్గా ఉండాలి. మరి ఇప్పుడు ఈ నక్షత్రాల వాళ్ళ గురించి కూడా తెలుసుకున్నాం కాబట్టి ఈ ఏదైతే వృషభ రాశి వారు ఉన్నారో వాళ్ళు ఈ మార్చ్ మంత్లో ఏమైనా పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో తెలియజేస్తారా?
ఒక రకంగా వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి చూసుకున్నాం కదండి, మనకి దాదాపు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ చాలా బాగుంది. నాకు తెలిసి అంత పెద్ద పరిహారాలకైతే ఏం అవసరం ఉండదు. బట్ ఎవరైనా కనుక చేసుకుంటే కలహము చూపిస్తుందండి, గొడవలు చూపిస్తూ ఉందండి. ఈ గొడవలు వచ్చినప్పుడు కోర్టు కేసుల దగ్గర నుంచి ఇంట్లో చిన్న చిన్న వాటికి వాళ్ళ యొక్క దశను బట్టి ఉంటుందండి. ఇలాంటప్పుడు వీళ్ళు శ్రీశైలంలో స్పర్శలింగ దర్శనం చేసుకొని అక్కడ అమ్మవారికి చండీ హోమం చేస్తారండి సామూహికంగా. అది కనుక చేయించుకుంటే చాలా వరకు ఈ గొడవల నుంచి బయటపడిపోతారండి. అంతేకాకుండా ఎవరికైనా కనుక మన్యు పాశుపత అభిషేకం చేయించుకున్నా కానీ ఆ గొడవల నుంచి వచ్చేస్తుంది. ఇండి ఇండిపెండెంట్గా దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం చూపిస్తున్నారండి. The best medicine వీళ్ళకి ఏమంటే సూర్యుడి ద్వారా హెల్త్ సరిగా ఉండకపోయిన సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. దీనికి ఏం చేయాలంటే వీళ్ళకి సూర్యుడికి ఆర్ఘ్యం చేయటం, తర్వాత త్రికాల సంధ్యావందనం చేయటం, ఎవరికైనా ఆల్రెడీ ఉపనయనం లాంటి ఇలానే ఉంటే ఇది బెస్ట్ టైం ఉండే వాళ్ళకి కనుక చేసుకుంటూ ఉండటం, సూర్యుడికి ఆర్ఘ్యం చేయటం, ఆదిత్య హృదయ స్తోత్రం చదవటం, ఇలా సూర్య నమస్కారాలు చేయటం, సూర్యుడికి నమస్కారాలు అంటే ప్రీతి అండి, నమస్కారాలు చేయటం, ఇవి కనుక చేస్తూ ఉంటే హెల్త్ కాంప్లికేషన్స్, లెథర్జీ అంటారు కదండి, అది పోతుందండి. అది పోయేసి చాలా యాక్టివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి కాకుండా ఇంకా వేరే వాళ్ళకి ఇంకేమైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వీళ్ళకి కనక వృష్టి రావడానికి, ధన ప్రవాహం రావడానికి వీళ్ళు శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసి శీఘ్రతని ప్రాప్తి గురించి విశేష లక్ష్మీ హోమం చేసుకున్నా కానీ పూజ చేసుకున్నా కానీ చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరికైనా వేరే విషయాలు ఎక్కడైనా కానీ కాంప్లికేషన్స్ కానీ ఫేస్ చేస్తుంటే మనం కనెక్ట్ అయితే వాళ్ళకి ఇంకా ప్రాపర్ ఇండివిజువల్ జాతకం చేసి కనెక్ట్ చేయొచ్చు. వీళ్ళకి ఇంకా కొన్ని విషయాలు ఎవరికైనా క్షేమంగా అంతా బాగుంది, ఏకంగా పెద్ద పెద్ద ప్రయాణాలు చేసేటప్పుడు ముహూర్తం పెట్టుకుని దాంతోపాటు వేద ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి.
అలాగే అండి. మరి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి వివరాలు అయితే తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి మార్చ్ మంత్ మొత్తం కూడా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందన్న విషయాలను తెలియజేస్తూనే చిన్న చిన్న పరిహారాలు కూడా తెలియజేశారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కనుక సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ధన్యవాదాలు.